అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. మొన్న పదహారవ తేదీ ఇరాన్ తన దేశపు బార్డర్లో మిసైల్స్ని పేల్చిన దగ్గర నుండి పాకిస్తాన్ అయ్యయ్యో పరువు మొత్తం పోయనే, బతుకు హీనం ఆయనే అని పాడుకోవటం మొదలుపెట్టింది. ఎంతసేపు గుడ్లగూబ కళ్ళేసుకుని భారత్ వైపు చూస్తూ ఉంటే ఏ సందుగుండానో గొందుగుండానో భారత్లోకి ఏదో ఒక రకంగా దూరి భారత్ని షేక్ చేద్దామనుకుంటే ఈ ఇరాన్ ఏంటి నా పంచే లాగేసింది అని దిగులు పడటం మొదలుపెట్టింది. ఇరాన్ పదహారవ తేదీ పాకిస్తాన్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డ్రోన్స్తో మిసైళ్లను మోసుకొచ్చి బలూచిపై విసిరింది. Really it is great regrettable. పాకిస్తాన్ని అసలు ఇరాన్ లెక్కలోకే తీసుకోలేదు. దానికి చెబితే ఎంత, చెప్పకుంటే ఎంత, అది పీకేదేంటి అన్నట్టుగా పాకిస్తాన్లోకి చొరబడి బాంబులేసింది. అబ్బా, పాకిస్తాన్ గుండెలు పగిలిపోలేదు? ఎస్, పగిలిపోయాయి. ప్రపంచ దేశాల ముందు తన బతుకు బస్టాండ్ అయిపోయిందే అని కంటికి మింటికి ఏకదాటిగా ఏడ్చింది కూడా. ఇరాన్ చేసిన పనిని దేశాలన్నీ చూశాయి. మరి భారత్ కూడా చూసింది. ఛ జీవితం, అన్నీ చూస్తే ఓ లెక్క, భారత్ చూస్తే ఓ లెక్క. భారత్ ముందు ఎంత చులకనైపోతినో కదా అని మళ్ళీ ఒకసారి గుండెలవిసేలా ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి కళ్ళు తుడుచుకుని చివరికి ఓ నిర్ణయానికి వచ్చింది. ఒక్క పూట తిని ఒక్క పూట పస్తున్నా సరే, ఆర్థిక పరిస్థితి అరేబియా సముద్రపు అగాధంలోకి చేరినా సరే, మనకు ఆయుధాలు కావాలి, మరిన్ని మరిన్ని అత్యాధునికమైన ఆయుధాలు కావాలి అన్నది ఆ నిర్ణయం. మరి పాకిస్తాన్ అలాంటి కొత్త ఆయుధాలను వేటిని కొనుక్కుంటూ ఉంది? ఇదే సమయంలో భారత్ కొనడం పక్కన పెట్టి ఆయుధాలు అమ్మే స్థాయికి ఎలా చేరింది అన్న ఆసక్తికరమైన వివరాల్ని ఈ వీడియోలో చూద్దాం. పాకిస్తాన్ అంతకు క్రితం అంటే చైనా చంక కిందకు వెళ్ళక ముందు యుఎస్ పప్పెట్గా ఉండేది. ఇప్పుడు నెమ్మదిగా చైనాకు పప్పెట్గా మారింది. కాబట్టి అప్పైనా సొప్పైనా ఆయుధమైనా అణ్వాయుధమైనా చైనాతో కొనుగోలు సాగిస్తోంది. ప్రస్తుతం టాపిక్ ఏమిటంటే పాకిస్తాన్ చైనా నుండి fifth generation fighter aircraft F C thirty వన్ని కొనుక్కుంటోంది. ఏ సైబాతాయ్ ఏ సైబాతాయ్ మీడియా చెప్తున్నది సైబాతాయ్, మేము చైనా నుండి ఎఫ్సి థర్టీ వన్ని తీసుకుంటున్నాం అని Pakistan air force chief marshal Zaheer Ahmed ఒక ప్రకటనతో సెలవిచ్చాడు. ఎఫ్సి థర్టీ వన్ ధర డెబ్బై మిలియన్ డాలర్లు. పైగా దీని మెయింటెనెన్స్, దీని ఉపయోగం కూడా చాలా భారీ స్థాయి ఖర్చుతో కూడుకొని ఉన్న పని. బట్ దేశ రక్షణ ప్రధానం. మాకు భారత్తో చాలా ప్రమాదం ఉంది. ఏ నడిరాత్రో మా నెత్తిపైన ఏ బాంబో వేసి డామ్ అనిపిస్తుంది అన్న భయం మాకుంది. ఇందుకని ఎంత ఖర్చుకైనా వెనకాడం. పైగా అప్పు ఇచ్చేందుకు కొత్త దోస్తు చైనా రెడీగా ఉన్నాడుగా అంటోంది పాకిస్తాన్. కానీ పాకిస్తాన్వి పచ్చకామెర్ల కళ్ళు గాని భారత్ ఎప్పుడైనా తనంత తానుగా పాకిస్తాన్ వైపు చూసిందా? పాకిస్తాన్ తోకకు ఎప్పుడైనా కావాలని నిప్పంటించిందా? కావాలనుకుంటే పీఓకే పైకి కారు మేఘమై ఎప్పుడో కమ్ముకునేది. గిల్గిట్ బాల్టిస్తాన్లను తన వైపుకు తిప్పుకోవాలని చూసేది.
అలా చేసిందా ఎప్పుడైనా? చేయలేదు కదా. బట్ భారత్కి ఆ అవసరం లేదు. భారత్ విశాలమైన దేశం, విస్తారమైన వనరులున్న దేశం, world number one man power ఉన్న దేశం. పాకిస్తాన్కు ఏడు లక్షల తొంభై ఆరు వేల తొంభై ఐదు స్క్వేర్ కిలోమీటర్ల భూభాగం ఉంటే భారత్కు ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు స్క్వేర్ కిలోమీటర్ల భూభాగం ఉంటుంది. భారత్తో పోలిస్తే నాలుగింట ఒక వంతు కూడా ఉండదు పాకిస్తాన్. అలాంటి పాకిస్తాన్ నుంచి లాక్కోవాలని భారత్కు ఎందుకుంటుంది? పాకిస్తాన్ కంటే ప్రధానమైన విషయాలు భారత్కి ఎన్నో ఉంటాయి. జాగ్రత్తగా ఉండకపోతే వెస్ట్ సైడ్ నుండి ఓ పందికొక్కు బొక్క దవ్వుకుని వస్తుంది అని పాకిస్తాన్పై ఓ కన్నేయడం తప్ప అంతకంటే పాకిస్తాన్ని భారత్ పెద్దగా పట్టించుకోదు. కానీ పాకిస్తాన్ మాత్రం భారత్ నామస్మరణి జీవిత ధ్యేయంగా కాలం గడుపుతూ ఉంటుంది. అందుకే భారత్ పేరు చెప్పుకుంటూ ఎఫ్సి థర్టీ వన్ని కొంటున్నాం అని చెబుతోంది. కానీ యుద్ధం రోజు ఎవరితో జరుగుతోంది ఇప్పుడు? ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతోంది. మొన్న ఇరాన్తో కూడా జరిగింది. ఇరాన్ షియా, పాకిస్తాన్ ముస్లిం. కాబట్టి ఇంకా ముదిరితే ఇరాన్తో భవిష్యత్తులో కూడా యుద్ధం జరగవచ్చు. సో ఇప్పుడు కొంటున్న fifth generation F C thirty one fighter జెట్స్ని వారిపైన ప్రయోగించడానికి కూడా పనిచేయవచ్చు. లోలోపల భారత్పై భయం కంటే తమ సోదర ముస్లిం దేశాలపైనే భయం ఉన్నట్టుంది. లోగుట్టు పెరుమాళ్ళ కెరక అన్నట్టు ఎవరికి తెలుసు? ఇన్నాళ్ళు లేంది ఇప్పుడు ఆకలికి చస్తున్నాం అని దేశ ప్రజలు ఆర్తనాదాలు చేస్తూ ఉంటే ఫైటర్ జెట్స్ కొంటాం, భారత్ పైన మాకు భయాలున్నాయి అనడం ఏమిటి? కానీ ప్రస్తుతం పాపం పాకిస్తాన్కు భారత్ ఒక్కటే కాదు, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్లు కూడా సుస్సుపోయిస్తున్నాయి. ఒంటిలో బలం లేకపోయినా ఒళ్ళంతా పులివాతలు పెట్టుకునైనా అందరినీ భయపెడదామని పాకిస్తాన్ ఎఫ్సి థర్టీ వన్లను కొంటున్నాం చైనా దగ్గర అని ప్రకటించింది. మరి పాకిస్తాన్ పులివాతలను చూసి భారత్ భయపడుతుందా? భారత్కి చాలా కాలం క్రితమే యుఎస్ తన fifth generation fighter jets F thirty ఫైవ్ని ఇస్తానంది. రష్యా తన fifth generation fighter jet S U fifty సెవెన్ని ఇస్తానంది. కానీ భారత్ని వాటిని తీసుకునేందుకు పెద్దగా ఆసక్తిని చూపలేదు. తీసుకునేందుకు భారత్కు సత్తా లేక కాదు, యుఎస్ రష్యాలు భారత్ని నమ్మక కాదు. స్వంతంగా స్వదేశీ పరిజ్ఞానంతోనే ఇలాంటి ఫైటర్ జెట్స్ని నిర్మించుకుందాం అని భారత్ నిర్ణయించుకుంది కాబట్టి వారి ఆఫర్ని రిజెక్ట్ చేసింది. పాకిస్తాన్ మాత్రం భారతదేశంలోని ఏ నగరాన్నైనా టార్గెట్ చేయగల మిసైల్స్ని సేకరించి పెట్టుకుంది. నౌకాదళం, వైమానిక దళం ఇంకా ఆర్మీ డొమైన్లలో తన డిఫెన్స్ కెపాసిటీని రెట్టించిన ఉత్సాహంతో పెంచుకుంటూ వస్తోంది. చైనా తోక పట్టుకుని మే మే అని తిరుగుతూ దాని సాయంతో అణు వార్ హెడ్స్లతో కూడిన బాలిస్టిక్ మిసైల్స్ని కూడా కూర్చుకుంటోంది. సరే, వంద చెప్పనేలా, భారత్కి పొరుగు దేశంగా పాకిస్తాన్ పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా భారత్లోని ఒక ముక్కగా ఉంది. పాకిస్తాన్ గడ్డపై నుండి ఏ రాకెట్ని పేల్చినా వచ్చి భారత్పై పడే అవకాశం అయితే ఉండనే ఉంది. అదేదో పాకిస్తాన్ అమెరికా పక్కన మనకు వేలాది కిలోమీటర్ల దూరంలో ఉంది, అన్నట్టు కాదు కదా, పక్కనే ఉంది. దీపావళి రాకెట్ పేల్చినా వచ్చి భారత్లో పడుతుంది. అందుకు ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్సే అక్కర్లేదు. సరే, పాకిస్తాన్ మాత్రమే భారత్ పక్కన ఉందా? భారత్ పాకిస్తాన్ పక్కన లేదా? అది పేలిస్తేనే వచ్చి భారత్లో పడతాయా? భారత్ ఎంత పెద్ద దేశం, మరి భారత్ వరుస పెట్టి పేలిస్తే పాకిస్తాన్ ఉంటుందా? గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ తాజా అధ్యయనంలో భారత్ ఫోర్త్ ప్లేస్లో ఉంటే పాకిస్తాన్ నైన్త్ ప్లేస్లో ఉంది. భారత్ తర్వాత ఐదు స్థానాల ఆవల ఉందన్నమాట. ఇందుకే పాకిస్తాన్ భయపడుతోంది అంటే భయపడదు మరి. భయపడిన పిల్లే దాడి చేస్తుంది. బలమైన సింహానికి అంత అవసరం ఉండదు కదా, నిదానంగా చూస్తూ ఉంటుంది. సింహం పక్కన పిల్లి ఉంటే భయం పిల్లికా సింహానికా? కానీ ఇక్కడ పిల్లి అనువారు హెడ్స్ని ఎఫ్సి థర్టీ వన్లని తమ చేతులకు పొడవు గోళ్లుగా తగిలించుకుని మ్యావ్ అంటూ దాడి చేద్దామని చూస్తోంది. నాలుగు ఐదు సార్లు ఓడిపోయి కుయి కుయిమని పోయింది కదా, ఈసారి మరీ అంత నీచంగా పారిపోకూడదు అనుకుంటోంది. అందుకే మారునాయుధాలను మరిన్ని పోగేసుకుంటోంది. వారి ప్రజలు అమ్మ ఆకలి బాబు ఆకలి అంటూ ఒకవైపు అల్లాడుతూ ఉంటే భారత్ వద్ద ఆరు వందల ఆరు ఫైటర్ జెట్స్, నూట ముప్పై అటాక్ ఎయిర్ క్రాఫ్ట్స్ మరియు ఎనిమిది వందల అరవై నాలుగు హెలికాప్టర్స్ ఉన్నాయి. పాక్ వద్ద మూడు వందల ఎనభై ఏడు ఫైటర్ జెట్స్, తొంభై అటాక్ ఎయిర్ క్రాఫ్ట్స్, మూడు వందల యాభై రెండు హెలికాప్టర్స్ ఉన్నాయి. భారత్ వద్ద నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు వార్ ట్యాంక్స్ ఉన్నాయి. నూట నలభై సెల్ఫ్ ప్రొఫైల్డ్ ఆర్టిలరీస్ ఉన్నాయి. మూడు వేల రెండు వందల నలభై మూడు టోవ్డ్ ఫిరంగులున్నాయి. లక్ష యాభై ఒక్క వెయ్యి రెండు వందల నలభై ఎనిమిది వెపనైజ్డ్ వెహికల్స్ ఉన్నాయి. ఇక పాకిస్తాన్ వద్ద మూడు వేల ఏడు వందల నలభై రెండు ట్యాంకులు, ఏడు వందల యాభై రెండు సెల్ఫ్ ప్రొపైల్డ్ ఆర్టిలరీసు, మూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది టోవ్డ్ ఆర్టిలరీసు, యాభై వేల ఐదు వందల ఇరవై మూడు వెపనైజ్డ్ వెహికల్స్ ఉన్నాయి. పద్దెనిమిది సబ్మెరైన్స్, పన్నెండు డిస్ట్రాయర్స్, పన్నెండు ఫ్రిగేట్లు, పద్దెనిమిది కార్వెట్స్, రెండు వందల తొంభై నాలుగు ఫ్లీట్ పవర్ నావికాదళం, పద్నాలుగు లక్షల ఐదు వేల ఐదు వందల యాభై మంది సోల్జర్స్ ఉన్నారు. పాకిస్తాన్ వద్ద సున్నా ఎనిమిది రెండు తొమ్మిది ఏడు అంకెల్లోనూ ఆరు లక్షల యాభై నాలుగు వేల మంది సైనికులు ఉన్నారు. భారత్ వద్ద ఐదు S four hundred missile destroyer system ఉన్నాయి. ఇంకా బ్రహ్మోస్, అగ్ని లాంటి మిసైల్స్ చాలా భారత్కి ఉన్నాయి. బాబర్, షహీన్ త్రీ లాంటివి పాకిస్తాన్కి కూడా ఉన్నాయి. ఇలా రెండింటి పవర్స్ని ఎంత పోల్చినా పాకిస్తాన్ భారత్ ముందు కొండ ముందు పొట్టేలులా ఉంటుంది తప్ప కనీసం కొండ ముందు ఏనుగంత కూడా ఉండదు. కానీ కొండతో ఎందుకు, తలపడితే తలపగిలి చస్తాను అనుకోదు. గొర్రెకు అంత తెలివి ఏడ్చి చావదు కదా, తలపడుతుంది, తల పగలగొట్టుకుంటుంది. అయితే అసలు విషయం ఏమిటంటే పాకిస్తాన్ అత్యంత ఆధునికమైన ఆయుధాలను సమకూర్చుకుని వాతలు పెట్టుకుని పులిలా మారాలంటే ఆ దేశం అన్ని వ్యవస్థలను అధపాతాళానికి తొక్కి అక్కడి ప్రజలను ఆకలితో మాడ్చితే గాని సాధ్యపడదు. భారత్ అలా కాదు. వంద వ్యవస్థలు సమర్థవంతంగా పనిచేస్తున్నా ప్రతి వ్యవస్థ దేనికది సమర్థవంతంగానే ముందుకెళ్లగలుగుతుంది. కాబట్టి భారత్ అన్ని రంగాల్లోనూ ఆధునికం అవుతూనే ఆయుధాలను ఇతర దేశాల నుండి కొనుక్కునే దశ నుండి అమ్మే దశకు చేరింది. పోయిన ఏడాది రెండు వేల ఏడు వందల డెబ్బై కోట్ల విలువైన భారత్ రష్యాల ఉమ్మడి పరిజ్ఞానంతో నిర్మించబడిన బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్ని ఫిలిప్పీన్స్కి అమ్మడానికి నిర్ణయం జరిగింది. పూర్తిగా స్వదేశీ విజ్ఞానంతో తయారు చేసిన ఆకాష్ మిసైల్స్ని వీటిని డిఆర్డిఓ రూపొందించింది. ఆరు వేల కోట్ల విలువ చేసే ఈ ఆకాష్లను ఆర్మేనియాకు అమ్మడానికి కూడా ఒప్పందం కుదిరింది. ఇవి ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్. ఈ రెండే కాదు, ఎల్సీఏగా పిలిచే లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్స్లను కూడా ఆసియా, ఆఫ్రికాలోని చాలా దేశాలకు, అర్జెంటీనా, ఈజిప్టు, బోట్స్వానాలకు సప్లై చేయడానికి సంప్రదింపులు జోరుగా సాగుతున్నాయి. ఇవే కాదు, ఇంకా multiple barrel rocket launcher Pinaka, artillery guns, drones, explosive equipments మొదలైన చాలా రకాల డిఫెన్స్ సిస్టమ్ని ఎనభై ఐదు దేశాల కంటే ఎక్కువ దేశాలకు సప్లై చేసింది ఇప్పటి వరకు భారత్. మేడ్ ఇన్ ఇండియా పేరుతో ఇప్పటికీ ఈ ఉత్పత్తుల ద్వారా పదహారు వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిపింది. ఇదంతా ఇప్పుడిప్పుడే మొదలైంది. ఇక మరికొంతకాలం తర్వాత ఈ రంగంలో భారత్ ఎలా తన విశ్వరూపం చూపిస్తుందో చెప్పలేం. ఇలా ఒకవైపు వారిని వీరిని దేబిరించి వారి చంక కింద వీరి చంక కింద చేరి కొనుక్కునే దశలో పాకు ఉంటే, ఈ దశలన్నింటినీ ఛేదించి తాను స్వయంగా తయారు చేసి అమ్మే స్థాయికి భారత్ చేరింది. ఇప్పటికీ వాస్తవం గ్రహించలేక కొండతో తలపడిన గొర్రెలానే మిగులుతుందా పాకిస్తాన్ అనేది చూడాలి. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.